అందరికీ నమస్కారం. కొమరవెల్లి సత్రం ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది మల్లన్నస్వామి, అక్కడికి వచ్చే వేలాది మంది భక్తులు. వాళ్లకోసం కట్టిన ఒక వసతి గృహమిది. కాని దీని యాజమాన్యం ఇప్పుడొక పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. అసలు ఈ సత్రం ఎవరిది? కట్టించిన దాతలదా? దీన్ని నడుపుతున్న సంఘానిదా? లేక భూమి ఇచ్చిన ప్రభుత్వానిదా? పదండి, ఈ చిక్కుముడిని విప్పుదాం. చూసారా, అసలు సమస్య అంతా ఈ ఒక్క ప్రశ్న చుట్టూనే తిరుగుతోంది. కొందరేమో దాతలదే అంటారు, ఇంకొందరేమో సంగమాస్తి అంటారు, మరికొందరైతే ఏకంగా ప్రభుత్వమే ఇచ్చిందంటున్నారు. ఒక్కో మాట ఒక్కోలా ఉంది. మరిందులో నిజమెంత? ఎవరు చెప్పేది కరెక్ట్? సరే, ఈ మొత్తం వివాదాన్ని క్లియర్గా అర్థం చేసుకోవాలంటే మనం స్టెప్ బై స్టెప్ వెళ్దాం. ముందుగా ఈ ఆస్తేంటి, దీని చుట్టూ ఉన్న వాదనలేంటి, ఆ తర్వాత దాతలేం చెప్తున్నారు, సంఘం పాత్రేంటి, మరి ప్రభుత్వం ఏమంటోంది, ఇలా ఒక్కో వాదనను చూసుకుంటూ వెళ్తే చివరికి మనకొక స్పష్టత వస్తుంది. ఓకేనా? మొదలు పెడదాం. రైట్, ముందుగా అసలు విషయంలోకి వెళ్దాం. ఈ కొమరవెల్లి సత్రం కథేంటి, దాని యాజమాన్యం ఎందుకు ఇంత పెద్ద ఇష్యూ అయ్యిందో చూద్దాం. ప్రసిద్ధ కొమరవెల్లి మల్లన్న టెంపుల్కి వచ్చే భక్తుల కోసం వాళ్లకి ఒక నీడ ఉండాలనే మంచి ఉద్దేశంతో కట్టింది ఈ సత్రం. ఇది పూర్తిగా సమాజసేవ కోసం, లాభం కోసం కాదు. కాని చూస్తుండగానే ఈ విలువైన ఆస్తిపై కంట్రోల్ కోసం పోటీ మొదలైంది. అసలు గొడవంతా ఇక్కడే స్టార్టయింది. సరే, ఇక వాదనలోకి వెళ్దాం. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్గా ఉన్న ఒక వాదనను చూద్దాం. అదేంటంటే, ఈ ఆస్తి కొందరు ప్రైవేట్ వ్యక్తులకు మాత్రమే చెందింది అనేది. కురుమ సంఘం వైస్ ప్రెసిడెంట్ చీర శ్రీకాంత్ ఏమంటున్నారంటే, కొమరవెల్లిలో కట్టింది కురుమ సంఘానికి సంబంధం లేదు. అది 54 మంది దాతలు ఇచ్చిన డబ్బులతో కట్టింది, అది 54 మంది దాతలుకే సంబంధం. చూసారా, ఆయన మాటల్లో ఎంత క్లారిటీ ఉందో. ఇది పూర్తిగా ప్రైవేట్ ప్రాపర్టీ, సంఘానికి సంబంధమే లేదు అంటున్నారు. సో ఈ వాదన ప్రకారం పాయింట్ చాలా సింపుల్. డబ్బులిచ్చింది 54 మంది దాతలు, కాబట్టి ఆస్తి వాళ్లదే. కురుమ సంఘమనే సంస్థకు దీనిపై ఎలాంటి లీగల్ రైట్ లేదు. ఇది ఇలాంటి మిగతా యాత్రికుల వసతి గృహాలకు కూడా వర్తిస్తుంది అని వాళ్ళ వాదన. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఇప్పుడు మరో యాంగిల్ చూద్దాం. సంఘంలోని ఇతర నాయకులు చెప్తున్న మాటలు వింటే ఈ కేవలం ప్రైవేట్ ఆస్తి అనే వాదన పూర్తిగా మారిపోతుంది. అసలు కథ వేరే ఉంది అంటున్నారు వాళ్ళు. కురుమ సంఘం అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్సీ అయిన యగ్గె మల్లేశం మాటలు వినండి. ఆయన ఏమంటున్నారంటే, నేను నిధులు కేటాయించాను, భువనగిరి యాదగిరిగుట్టకు 1 ఎకరం భూమి ఇచ్చాను, అక్కడ 50 లక్షలు కూడా ఇచ్చాను. అంటే ఇక్కడ చాలా కీలకమైన పాయింట్ రైజ్ అవుతోంది. ఆయన తన ఎమ్మెల్సీ హోదాలో వచ్చిన పబ్లిక్ ఫండ్స్ని కొమరవెల్లితో పాటు ఇతర కమ్యూనిటీ ఆస్తుల కోసం వాడినట్టు ఆయనే స్వయంగా చెప్తున్నారు. అప్పుడు ఇది కేవలం ప్రైవేట్ విరాళాలతో కట్టింది ఎలా అవుతుంది?
సో ఈ వర్జన్ ప్రకారం ఏం జరిగిందంటే, ఫస్ట్ సంఘం నాయకులే వాళ్ల అఫీషియల్ కెపాసిటీలో డొనేషన్లు సేకరించారు. తర్వాత భూమి కొనడానికి, కట్టడానికి ఎమ్మెల్సీ ఫండ్స్ అంటే పబ్లిక్ డబ్బు కూడా వాడారు. అంతా అయ్యాక ఈ ఆస్తిని మేనేజ్ చేయడానికి సపరేట్గా ఒక ట్రస్ట్ పెట్టారు. కానీ ఇక్కడే ఇంకో సమస్య వచ్చింది. ఇలా చేయడం అసలు కురుమ సంఘం బైలాలకు విరుద్ధమని ఆరోపణలున్నాయి. ఆ రూల్స్ ప్రకారం ఇలాంటి ఆస్తుల్ని మేనేజ్ చేసే పవర్ ఒక్క కురుమ విద్యార్థి హాస్టల్ ట్రస్ట్కి మాత్రమే ఉందట. చూడండి, ఎమ్మెల్సీ ఫండ్స్ అంటే అవి పబ్లిక్ మనీ, అంటే ప్రజల డబ్బు. ఎప్పుడైతే ఒక ప్రాజెక్ట్లో ప్రజల డబ్బు కలిసిందో దాన్ని పూర్తిగా ప్రైవేట్ అని చెప్పలేం. ఇక్కడే ఈ వాదనకు బలం చేకూరుతుంది. అయితే ఆగండి, కథలో ఇంకా పెద్ద ట్విస్టుంది. దాతలు, సంఘం ఈ రెండు యాంగిల్స్ కాకుండా ఇప్పుడు మూడో చాలా పవర్ఫుల్ ప్లేయర్ ఎంటర్ అవుతోంది. అదే రాష్ట్ర ప్రభుత్వం. ఒక పబ్లిక్ మీటింగ్లో స్వయంగా రాష్ట్ర మంత్రి హరీష్ రావే ఈ విషయంపై మాట్లాడారు. ఆయనేమన్నారంటే, మల్లేశమన్న మల్లన్న దగ్గర ఒక స్థలం అడిగినప్పుడు మన ముఖ్యమంత్రిగారు భూమిని మరియు భవనాన్ని ఇచ్చారు. ఇది చాలా పెద్ద స్టేట్మెంట్. ఆయన చెప్పిందాన్ని బట్టి చూస్తే ఈ ఆస్తి మొత్తం ప్రభుత్వ గ్రాంట్ అని క్లియర్గా తెలుస్తుంది. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలోనే కొమరవెల్లిలో ఈ భూమి, బిల్డింగ్ కోసం నిధులు అధికారికంగా కేటాయించారన్నమాట. సో ఈ ఒక్క మాటతో ఆస్తి కేవలం దాతలదే అనే వాదన పూర్తిగా పక్కకు వెళ్ళిపోతోంది. ఇందులో గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ చాలా గట్టిగా ఉందని కన్ఫర్మ్ అవుతోంది. ఓకే, ఇప్పుడు మన ముందు మూడు డిఫరెంట్ క్లెయిమ్స్ ఉన్నాయి. ఒకటి దాతలది, ఇంకొకటి సంఘానిది, మూడోది ప్రభుత్వమిచ్చిందని. ఇప్పుడు ఈ మూడింటినీ పక్కపక్కన పెట్టి చూస్తేనే మనకు అసలు పిక్చరేంటో అర్థమవుతుంది. చూడండి ఎంత క్లియర్గా ఉందో. చీర శ్రీకాంతేమో ఇది 54 మంది ప్రైవేట్ దాతల ఆస్తి అంటున్నారు. యజ్ఞమల్లేశమేమో కాదు, ఇది డొనేషన్స్ ప్లస్ ఎమ్మెల్సీ ఫండ్స్తో కట్టిన సంఘం ప్రాజెక్ట్ అంటున్నారు. ఇక మంత్రి హరీష్ రావు అయితే ఏకంగా భూమి, బిల్డింగ్ రెండు రాష్ట్ర ప్రభుత్వమే ఇచ్చిందని చెప్తున్నారు. చూసారా, మూడు నమ్మదగిన సోర్స్ల నుంచి మూడు వేర్వేరు వర్షన్లు. వివాదానికి అసలు కారణం ఇదే. ఈ టేబుల్ చూస్తే మనకొక విషయం అర్థమవుతుంది. ప్రైవేట్ దాతలు డబ్బులిచ్చింది నిజమే, సంఘం నాయకత్వం ఎమ్మెల్సీ ఫండ్స్ వాడింది కూడా నిజమే, అలాగే రాష్ట్ర ప్రభుత్వం భూమి, భవనం ఇచ్చింది కూడా నిజమే. అంటే ఎవరి వాదనలో వాస్తవం వాళ్లకుంది. అందుకే ఓనర్షిప్పై ఇంత కన్ఫ్యూజన్. ఇది కేవలం ఒక్కడిది అని తేల్చి చెప్పడం చాలా కష్టం. అంటే రియాలిటీ ఏంటంటే ఈ సత్రం నిర్మాణం వెనుక ఈ మూడు శక్తులు ఉన్నాయి. కొంతమంది దాతల ఉదారత, కొంత ప్రజల డబ్బు, అలాగే ప్రభుత్వ మద్దతు. ఇవన్నీ కలిస్తేనే ఈ ఆస్తి ఏర్పడింది.
అందుకే ప్రజాధనం, ప్రభుత్వ సహకారం ఉన్నప్పుడు ఈ ఆస్తి కేవలం దాతలకే చెందింది అనే వాదన నిలబడదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ఫైనల్ పాయింట్ ఏంటంటే, ఇది ఒకరి ప్రైవేట్ ఆస్తి కాదు. ఇది చాలామంది భాగస్వామ్యంతో ఏర్పడిన ఒక ఉమ్మడి సామూహికాస్తి. మరి ఇంతమంది కంట్రిబ్యూషన్తో, ఇంతమంది భాగస్వామ్యంతో కట్టిన ఈ ఆస్తి భవిష్యత్తు ఏంటి? దీన్ని ఎవరు చూసుకోవాలి? దీని బాధ్యత ఎవరిది? ఇది సమాధానం దొరకాల్సిన ఒక పెద్ద ప్రశ్న.